Nellore నగరంలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరసన కార్యక్రమం ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసాన్ని చుట్టుముట్టడించేందుకు భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరిన అంగన్వాడీలను పోలీసులు అడ్డుకున్నారు. వారికి మద్దతుగా వచ్చిన కార్మిక సంఘాల నేతలను అరెస్టు చేశారు. పోలీస్ వాహనంలోనే నాయకులను ఎక్కించారు. వాహనానికి రెండు వైపులా అంగన్వాడీ కార్యకర్తలు బైఠాయించి భారీ ఎత్తున నిరసన చేపట్టారు. పోలీసులకు అంగన్వాడీ కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. పలువురు అంగన్వాడీ కార్యకర్తలకు గాయాలయ్యాయి. ఓ మహిళకు చెయ్యి విరిగింది. కొంతమందికి రక్త గాయాలయ్యాయి. ఉద్రిక్త పరిస్థితికి దారితీయడంతో పోలీస్ బలగాలు భారీ ఎత్తున మోహరించాయి. న్యాయమైన కోరికలు తీర్చమంటే తమను అన్యాయంగా అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసమని అంగన్వాడీ కార్యకర్తలు తీవ్ర స్థాయిలో ప్రశ్నించారు.
కామ్రేడ్స్, ఈరోజు చంద్రబాబు నాయుడైనా, జగన్మోహన్ రెడ్డి అయినా, మరొకరైనా మరొకరైనా వీళ్ళందరినీ కూడా చూసి గుర్రాలతో కొట్టించుకొని వాటర్ క్యాన్స్ తో కొట్టించుకున్నటువంటి అనుభవం అంగన్వాడీ వాళ్ళకు ఉంది ఇన్ని సంవత్సరాలుగా. ఏ ప్రభుత్వం వచ్చినా పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉన్నాం, నువ్వు ప్రశ్నిస్తా అంటున్నావు కదా, ఏం ప్రశ్నించు? ఇదిగో మా ప్రభుత్వం కానీ వస్తే మేము రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తాం, ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా వర్తింపజేస్తాం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తాం అని చెప్పి చెప్పండి అని చెప్పి కూడా నిన్న బాబు గారిని కుప్పంలో మనం అడిగాం. కాబట్టి మన ధర్మ పోరాటం ఖచ్చితంగా మనం గెలుస్తాం. తాడో పేడో తేల్చుకునే దానికోసమే మనం వచ్చాం. కాబట్టి నడి సముద్రంలో మనం ఉన్నాం, వెనక్కైతే పోయేది లేదు అని చెప్పి మనం అందరం కూడా ముక్త కంఠంతో చెబుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఈ సమస్యని పరిష్కారం చేసి కనీసం తెలంగాణలో ఇచ్చేంత జీతమైనా మీరు ఇవ్వకపోయినట్టయితే మేము పోయేది లేదు అని చెప్తున్నాం. ఈ రోజు నుంచి ఓడ్చమని చెప్తున్నారంట సచివాలయ సిబ్బందిని. మున్సిపల్ ఉద్యోగులు సమ్మెలోకి వచ్చారు. అందరూ బడుగు బలహీన వర్గాలు, మా తాళాలు పగలగొట్టడం కాదు, ఈరోజు చాటా చీపరా చేతికిచ్చి సచివాలయ ఉద్యోగుల్ని చిమ్మమంటున్నారు. వాళ్ళు మేము చిమ్మం, మేము కూడా జెండా పట్టుకుంటాం అని చెప్పి వీధుల్లోకి వస్తున్నారు సచివాలయ ఉద్యోగులు. ఎందుకని ఇంత అవసరమా? నాగేశ్వరరావు చెప్పినట్టు ఒక ఎమ్మెల్యేకి రెండు లక్షల జీతం ఇస్తున్నావే, వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తున్నావే, ఎమ్మెల్యేది గౌరవ వేతనమా ప్రభుత్వ వేతనమా? గౌరవ వేతనమే కదా ఎమ్మెల్యేది. మరి గౌరవ వేతనం తీసుకునే ఎమ్మెల్యేకి అన్నీ కలిపి రెండు లక్షలు వస్తూ ఉంటే మరి అంగన్వాడీకి కనీసం ఇరవై వేలన్నా ఇవ్వకపోతే ఎట్ట బతకాలని చెప్పి ఈ గౌరవ వేతనదారులు అడుగుతా ఉంది. న్యాయం చెప్పమని జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఉంది. కాబట్టి సహకరించండి అని చెప్పి అధికారుల్ని పోలీసు వారిని విన్నవించుకుంటున్నాం.
ఇంకొకటి కూడా నేను చెప్తా ఉన్నా, ఇంతమంది మహిళలు ఉన్నారు, మహిళా పోలీసు వాళ్ళు ఐదారు మంది కన్నా బయట కనపడడం లేదు. మగవాళ్ళు ఈ పోలీసు ఏదన్నా కానీ ఇబ్బంది పెడితే వాళ్ళ మీద ప్రైవేట్ కేసులు వేసేదానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను, జాగ్రత్త అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా సందర్భంగా చెబుతూ ఉన్నా. మహిళలు పోలీసులు ఏదన్నా వచ్చి వాళ్ళతో మాట్లాడండి, కానీ ఇంతమంది మగ పోలీసు వాళ్ళు ఏదో చేస్తా అనుకుంటే we are also ready to fight, అంతే తప్ప ఆ రోజులు పోయినాయి. న్యాయం జరిగేంత వరకు ఈ ధర్మ పోరాటం సాగుతూ ఉంది, న్యాయపరంగా జరుగుతుంది, ధర్మపరంగా జరుగుతూ ఉంది. నెల్లూరు జిల్లా పోరాటాల గడ్డ, మహిళలు పోరాడి వెనక్కొచ్చినటువంటి చరిత్ర నెల్లూరు జిల్లాకి లేదు. సారాయి పోరాటం కానీ, అక్షరాస్యత పోరాటం కానీ, పొదుపు లక్ష్మిని దేశానికి ప్రపంచానికి ఆదర్శంగా నడిపినటువంటి చరిత్ర నెల్లూరు జిల్లా మహిళలకి ఉంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు రేపు ఉదయాన్నే జనవరి ఫస్ట్ అయినా, అంటే రేపు రాత్రికే జనవరి ఫస్ట్, మీకు లేదు. ముగ్గులన్నీ వేయండి ఇళ్ల దగ్గర, జగనన్నా నా జీతం పెంచు అని ముగ్గు గొబ్బెమ్మలు పెడతాంగా, గొబ్బెమ్మ కింద జగనన్నా జీతం పెంచు అనేటటువంటి ముగ్గుతో కూడా మన ఇళ్ల దగ్గర వేయాలి, వేయండి రేపు రాత్రికి. అట్లాగే ఈ యొక్క న్యాయమైన ధర్మమైనటువంటి మన ఆందోళనకి నిన్న దాదాపు
రెండు ప్రాజెక్టుల వాళ్ళని రమ్మని చెప్పారు మనవాళ్ళు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలని ప్రచారం చేస్తూ మేము అంగన్వాడీలకి ఎంతో మేలు చేశాము, వాళ్ళ సంక్షేమానికి పెద్దపీట వేసామని చెప్పి అబద్ధపు ప్రచారాన్ని, బూటకపు ప్రచారాన్ని తీసుకొని వస్తా ఉంటే, అయ్యా మీ మీ ప్రభుత్వం ఈ విధంగా ప్రచారం చేస్తా ఉంది, ఇది అబద్ధం, ఇదిగో వాస్తవం అని చెప్పి ఈ రాష్ట్ర మంత్రులకి అర్జీలు ఇవ్వడానికి మనం ఈ పీడీ ఆఫీస్ దగ్గర నుంచి శాంతియుతంగా బయలుదేరాం. మనం బయలుదేరే క్రమంలో ప్రభుత్వం పోలీసు వారిని ఉపయోగించి, నిర్బంధాన్ని ఉపయోగించి ఉదయం నుంచి మనల్ని అక్రమంగా అరెస్టు చేశారు, ఇక్కడే నిలబెట్టారు. మా నాయకుల్ని ఏ విధంగా అరెస్టు చేస్తారో మేము చూస్తాం, ఒక్క రవ్వ కూడా ముందుకు కదిలిమని చెప్పి అంగన్వాడీ వీర మహిళలు ఈ రోజు ముందు కూర్చున్నారు, పోరాడారు. మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా బిడ్డల్లాంటి వాళ్ళు వీళ్ళు వీళ్ళు మధ్యాహ్నం పూట అన్నం తినలేదని చెప్పి మీరు తీసుకొని వచ్చిన క్యారేజీల నుంచి మాకు ఒక ముద్ద పెట్టారు. మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నల్లాగా మమ్మల్ని భావించారు. మీకందరికీ సిఐటియు జిల్లా కమిటీ నుంచి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అబద్ధపు ప్రచారాలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్ర మంత్రి, ఈ జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పోయి శాంతియుతంగా అర్జీ ఇద్దాం అనుకున్నా. ఈ ప్రభుత్వం భయపడింది. అంగన్వాడీ వాళ్ళు ముట్టడి చేస్తే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టి ఈ రోజు మనల్ని నిర్బంధించారు. మీ ఇంటికాడికి మమ్మల్ని రానీకపోయారు. పోలీసులను పెట్టి అడ్డగించాలనుకున్నారు. మీరు పోలీసులను పెట్టి అడ్డగించినా ఈ ఉద్యమం ఆగదు. జీతం పెరిగే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని ఈ ప్రభుత్వం.